ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కర్నూలు బస్సు ప్రమాదంతో ప్రయాణికుల్లో అవేర్నెస్ తెచ్చేందుకు TV nine శ్రీకారం చుట్టింది. ట్రాఫిక్ పోలీసులతో కలిసి TV nine జాయింట్ ఆపరేషన్ చేపట్టింది. ఏపీ, తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో తనిఖీలు నిర్వహించింది. ఈ జాయింట్ ఆపరేషన్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల బాగోతాలు బట్టబయలయ్యాయి. అటు తెలంగాణ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. నేటి నుంచి హైదరాబాద్కు వచ్చి వెళ్లే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను ఆర్టీఏ అధికారులతో ముమ్మరంగా తనిఖీలు చేయబోతోంది.
కర్నూలు జిల్లాలోని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదం నేపథ్యంలో ప్యాసింజర్లలో అవగాహన కల్పించేందుకే డే వన్ నుంచి TV nine రంగంలో దిగింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రాత్రి నుంచే ట్రాఫిక్ పోలీసులతో కలిసి తనిఖీలు మొదలుపెట్టింది. ట్రాఫిక్ పోలీసులు TV nine జాయింట్ ఆపరేషన్లో పలు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో తనిఖీలు నిర్వహించారు. దీంతో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల బాగోతం బయటపడింది. రోడ్ ట్యాక్స్ పర్మిట్ లేకుండా ఓ బస్సు పట్టుబడింది. సెప్టెంబర్ పదమూడుకే రోడ్ ట్యాక్స్ పర్మిట్ ముగిసిన ఎస్ఎల్ ట్రావెల్స్ కు చెందిన బస్సును గుర్తించారు. ట్రావెల్స్ యాజమాన్యం భద్రతా ప్రమాణాలు పాటించడం లేదని తేల్చారు. హైదరాబాద్ నుంచి బళ్ళారి వెళ్తున్న ఈ బస్సులో ప్రయాణికుల సీట్ల దగ్గర హ్యామర్స్ కూడా అందుబాటులో లేనట్లు వెల్లడవడంతో ట్రాఫిక్ పోలీసులు సీజ్ చేశారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల డాక్యుమెంట్లు, పరిమితులు అన్నింటినీ TV nine ఆధ్వర్యంలో అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో దూర ప్రయాణాలకు డబుల్ డ్రైవర్ ఉండాలనే రూలున్నా ట్రావెల్స్ యాజమాన్యాలు పాటించకపోవడంపై అధికారులు సీరియస్ అయ్యారు. చాలా బస్సుల్లో సింగిల్ డ్రైవర్స్ ఉండడంతో నిలిపేశారు. ప్రధానంగా స్లీపర్ బస్సుల్లో సేఫ్టీ మెజర్స్ పై ప్రత్యేక దృష్టి సారించగా చాలా బస్సుల్లో అలాంటి దాఖలాలేవీ లేనట్లుగా గుర్తించారు. కొన్నింట్లో సేఫ్టీ మెజర్స్ ఉన్నా అత్యవసర సమయాల్లో తీసుకోవాల్సిన చర్యలపై సిబ్బందికి అవగాహన లేనట్లు తేలింది. ఎమర్జెన్సీ టైంలో అద్దాలు పగలగొట్టేందుకు బస్సుల్లో హ్యామర్లు లేకుండా పోయాయి. కొన్ని బస్సుల్లో హ్యామర్స్ ఉన్నా ఎలా వినియోగించాలో ప్రయాణికులకు తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో అత్యవసర పరిస్థితుల్లో బస్సుల్లో హ్యామర్లు ఎలా వినియోగించాలి అనే దానిపై అధికారులు డెమో నిర్వహించారు.
ఇక్కడ కింది నుంచి ఓపెన్ చేస్తే ఇక్కడ కొంత గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ను పట్టుకొని ఇలా గట్టిగా లాగినప్పుడు ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ హ్యామర్తోని ఈ గ్లాస్ని బ్రేక్ చేస్తే బయటికి రావచ్చు.
కర్నూలు జిల్లాలో జరిగిన ట్రావెల్ బస్ ప్రమాదంలో తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయింది. హైదరాబాద్కు వచ్చి వెళ్లే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో నేటి నుంచి తనిఖీలు చేయాలని రవాణా శాఖ అధికారులు డిసైడ్ అయ్యారు. ఆరు ప్రత్యేక టీములతో ప్రైవేట్ బస్సుల్లో తనిఖీలు నిర్వహించాలని రవాణా శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ తనిఖీల్లో నిబంధనలు, సేఫ్టీ మెజర్స్ పాటించని ప్రైవేట్ బస్సులపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది. విజయవాడ నుంచి కూడా వివిధ ప్రాంతాలకు ప్రయాణికులు ప్రతిరోజు పెద్ద సంఖ్యలో వెళ్తూ వస్తూ ఉంటారు. అయితే కర్నూలు బస్సు ప్రమాదంతో విజయవాడ ప్రైవేట్ ట్రావెల్స్ ప్రయాణికుల్లో అలజడి రేగింది.
ప్రైవేట్ ట్రావెల్స్లో భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతూ ఉండడంతో విజయవాడలోనూ పలు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో TV nine team తనిఖీలు నిర్వహించింది. ప్రైవేట్ బస్సుల ఫిట్నెస్తో పాటు సేఫ్టీపైన అధికారులు ఫోకస్ పెట్టాలనే అంశాన్ని ప్రయాణికులు TV nine దృష్టికి తీసుకొచ్చారు. ప్రైవేట్ ట్రావెల్స్ పై పర్యవేక్షణ ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఎంతటి ప్రమాదమైనా ప్రయాణికులు అప్రమత్తంగా ఉంటే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చు అంటున్నారు విజయవాడ ట్రావెల్స్ బస్సు డ్రైవర్లు. విశాఖలోనూ T V nine team private travels బస్సులో తనిఖీలు చేసింది. దీంతో పలు లోపాలు బయటపడ్డాయి. కావేరీ ట్రావెల్స్ బస్సులో ప్రయాణికులకు ఏమాత్రం అవగాహన కల్పించడం లేదని తేలింది. ఫైర్ సేఫ్టీ సామాగ్రిని డ్రైవర్ డిక్కీలో పెట్టినట్లు వెల్లడైంది. కర్నూలు బస్సు ప్రమాదం తర్వాత కొన్ని బస్సుల్లో మాత్రం ప్రయాణికులను అప్రమత్తం చేశారు ట్రావెల్స్ సిబ్బంది. ప్రత్యేకించి ఎమర్జెన్సీ ఎగ్జిట్ విండోలపై అవగాహన కల్పించారు. తిరుపతిలో సాయి సింధు ట్రావెల్స్ బస్సు నిర్లక్ష్యం బయటపడింది. బెంగళూరుకు వెళ్లాల్సిన Sai Sindhu travels bus fitness లేకుండానే పొదలకూరు నుంచి బయలుదేరింది. అయితే తిరుపతి పికప్ పాయింట్ దగ్గరకు రాగానే బస్సు ఆగిపోవడం షాకిచ్చింది. స్టీరింగ్ తిరక్కపోవడంతో ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారు. బస్సు ఎక్కేందుకు ప్యాసింజర్స్ నిరాకరించారు. మొత్తంగా టీవీ నైన్ ట్రాఫిక్ పోలీసుల జాయింట్ ఆపరేషన్లో మొదటి రోజే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల బాగోతాలు బట్టబయలయ్యాయి. నేటి నుంచి ఆర్టీఏ అధికారులు ప్రత్యేక డ్రైవ్ చేపడుతూ ఉండడంతో ఇంకెన్ని దారుణాలు వెలుగులోకొస్తాయో చూడాలి.